మేడం ఇది నమ్మచ్చా మేడం? మీ సర్వీసులో బోలెడన్ని కేసులు వచ్చి ఉంటాయి. Is it?
నాకు ఈ కేసులోని ఒక చిన్న అంటే వెరీ క్రూషియల్ పాయింట్ మిస్ అయినట్టు నాకు అనిపిస్తుంది. ఆ ఒక్కటి నేను క్లారిఫై చేసుకొని ఏం చేస్తే బాగుంటుంది ఈ కేసులో, అసలు ఎందుకు ఇలా జరిగింది అన్నది మనం ఒక 2 నిమిషాలు మాట్లాడుకోవచ్చు. ఇక్కడ నేను భాస్కర్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. భాస్కర్, నీకు పెళ్ళి అయిందా?
ఏంది మేడం?
అయింది. పిల్లలు ఉన్నారా?
లేరు మేడం.
పిల్లలు లేరు. భార్య ఉంది. మీరిద్దరు కలిసే ఉన్నారు. అంటే వీళ్ళ పెళ్లి కన్నా ముందు జరిగిందా, తర్వాత జరిగిందా?
కలిసి ఉన్నాం మేడం. తర్వాతే మేడం.
సో డాక్టర్ గారు ఇక్కడ వీళ్ళది విన్నారు కదా, సో మంచి భర్త అయిన తర్వాత కూడా వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారంటే మీకున్నటువంటి అనుభవంలో వీళ్ళ మెంటాలిటీస్ ఎలాంటివో తెలుసుకోవచ్చా?
శివాణి గారు ఇక్కడ వెరీ పర్టికులర్గా కొన్ని విషయాలు మాట్లాడుకోవచ్చాను. ఏమై విజయ్, మీరు మొదటి నుంచి నీ భార్యని ఇష్టపడుతున్నారు, ప్రేమించారు కొద్ది నెలలుగా. అంటే మీరు చూసింది, మీరు విన్నది.
సో చట్టం గురించి చాలా చక్కగా చెప్పారు. మరి నువ్వేమంటున్నావు? ఇప్పుడు నువ్వు విడాకులే తీసుకుంటావా, లేదంటే కాంప్రమైజ్ అయిపోయి మీ ఆవిడతో ఉంటావా? ఎందుకంటే ఒక విషయం కూడా ఆలోచించాలి ఏంటంటే, తను హౌస్ వైఫ్ అని చెప్పింది ఇందాక మాటల్లో, దానికి తోడు ఇద్దరు పిల్లలు అని చెప్పింది, తను నీతోనే ఉంటానని చెప్పేసి అంటుంది. మన రెండు రకాల ఆలోచన అనేది నీ మీదనే వదిలేస్తామని చెప్పేసి అన్నారు. మరి మేడం గారు నువ్వేమనుకుంటున్నావు?
నేనైతే విడాకులు ఖచ్చితంగా కావాలి మేడం. నాకు. నేనైతే అసలు ఉండలేను మేడం.
విజయ్ ఒక్క మాట,
ఒక్కటి కూడా ఆలోచించు, మీది 10 సంవత్సరాల కాపురం, ఇద్దరు పిల్లలు, తనకి వేరే వర్క్ చేయడం అనేది కూడా చేత కాదు, ఇంట్లోనే ఉండి వండి పెట్టడం మాత్రమే తెలుసు. అది కూడా నువ్వు దృష్టిలో పెట్టుకొని ఆలోచించాలి.
లేదు మేడం, ఇన్ని సంవత్సరాల నుంచి పెట్టుకున్న నమ్మకాన్ని మొత్తం తీసేసి నా జీవితంలో తను నాకు వద్దు మేడం. ఇంకా తనకి ఎంత కావాలన్నా నేను ఇచ్చేస్తాను మేడం. పిల్లల్ని నేను పెంచుకుంటాను, ఎటువంటిది పిల్లలకి లోటు రాకుండా నేను చూసుకుంటాను. ఆవిడకి నేను కావాల్సింది ఇస్తాను, నాకు మాత్రం ఆవిడ వద్దు మేడం.
విజయ్
ఒక్కసారి అనుమానం అనేది మొదలైన తర్వాత జీవితంలో నేను మళ్ళీ ఆవిడని దగ్గర చేర్చుకుని అంత లేదు సార్ నాకు. అసలు అప్పుడు నేను ఎంత ప్రేమగా చూసుకున్నానో ఆమె అదంతా నా నమ్మకాన్ని వమ్ము చేసి నా గుండెల మీద తన్నేసి వెళ్ళి నన్ను పట్టించుకోకుండా వేరే నా సొంత ఫ్రెండ్తోనే ఇలా చేసిందంటే నాకు అసలు జీవితం
మేడం వద్దు మేడం, ఆయనే కావాలి మేడం.
ఎందుకంటే ఇప్పుడు ఆయన వర్షంలో మేము ఏమీ చెప్పలేము, ఎందుకంటే న్యాయం అంతా ఆయన వైపే ఉంది, తప్పు మొత్తం నీ వైపే ఉంది.
లేదు మేడం. నేనైతే ఉండలేను మేడం.
మీ ఆయన ఇంత మంచోడు అయ్యి ఉండి నువ్వు తప్పు చేసావు చూడు, పోనీ దుర్మార్గుడు మూర్ఖుడు అయ్యి ఉండి ఏమైనా చేసినా ఏమైనా మాట్లాడడానికి మేడం ఇంకోటి ఏదన్నా చెప్పేవాళ్ళు.
ఇంక తప్పు చేయను మేడం.
ఇంత మంచోడిని పెట్టుకుని నువ్వు చేసావంటే నువ్వు ఎంత ఇంకేం మాట్లాడలేం.
ఇప్పుడు దాకా అయిపోయింది తప్పు, సారీ మేడం, ఇంకెప్పుడు చేయను మేడం. మీరు చెప్పండి
అలా కాదు
ఎప్పుడు చేయనంటే ఆయనకి అసలు నమ్మకమే లేదు, నీ మొహం కూడా చూడడం ఇష్టం లేదంటున్నాడు ఆయన.
మేడం.
మమత, సారీ చెప్తే అయ్యేది కదా బాబు. విజయ్ ఒక్క మాట అయ్యా, ఇప్పుడు మేడం గారు చెప్తారు, చట్టం నీ వైపే ఉంది. ఇక్కడ నువ్వు కుటుంబ నేపథ్యము, ఆ అమ్మాయికి సంబంధించి ఇంతకాలం ప్రేమించి 10 ఏళ్ల పాటు కాపురం చేసావు కనుక ఒకసారి ఆలోచించే. ఎందుకంటే ఇది చెప్పడం మాకు కూడా కాస్త ఇబ్బందిగానే ఉంది, కానీ ఇది బాల్ is నీ కోర్టులో ఉన్నట్లు లెక్క. అందుకని ఒక్కొక్కసారి పెద్ద మనసు చేసుకుని ఏమైనా అవకాశం ఉంటే ఆ అమ్మాయిని చేరదీయడానికి, అంటే ఇప్పుడు వాళ్ళ అన్నయ్యలు వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి నిన్ను బతిమాలి నీ కాళ్ళు కడిగి ఆ నెత్తి మీద వేసుకుంటారు. పొరపాటు కూడా జీవితంలో ఆ అమ్మాయికి తప్పు చేయదు, హ్యాపీగా నీతో ఉంటూ అని ఆ అమ్మాయి వాగ్దానం చేస్తుంది. పెద్ద మనసు చేసుకుని ఆ అమ్మాయికి నేను చేరదీసే ప్రయత్నం చేస్తామని మా ఆలోచన.
నాకు నేను చేయాలి సార్.
నువ్వే బతిమలాడుకోవాలి, ఎందుకంటే న్యాయం మొత్తం అతని వైపే ఉంది. తప్పు చేసిందంత నువ్వే కాబట్టి నువ్వు ఇంత సైలెంట్ గా నిల్చుంటే కుదరదు.
మేడం మీరు కూడా చెప్పండి మేడం.
నువ్వు మాట్లాడు,
ఏమండి
నువ్వు నా దగ్గర రాకు, నేను చూస్తేనే చిరాకు వస్తుంది నాకు.
ఏమండి, మన పిల్లల మొహం చూడండి.
రాకు, పిల్లల్ని నేను చూసుకుంటాను, నీకు ఏం కావాలో నేను ఇస్తాను అన్నది.
ఇంకెప్పుడు తప్పు చేయను. ఇప్పుడు తప్పు చేశాను ఓకేనండి, మళ్ళీ మళ్ళీ చేయను,
మేడం చూడండి మేడం, నాకు అసలు ఈమెను చూస్తేనే చిరాకు వస్తుంది మేడం.
విను విను, ఆమె చెప్పేది విను, కొంచెం విను, ఏం చెప్తుందో విను, చూద్దాం.
మళ్ళీ మళ్ళీ చేయను, మళ్ళీ మళ్ళీ చేయను, మళ్ళీ మళ్ళీ చేయను, అసలు ఇంకెప్పుడు చేయను.
విజయ్ ఒకసారి వినయ్యా.
నువ్వే కావాలి, ఇంకెవరు వద్దు అసలు నాకు,
వద్దు సార్, నాకు అసలు ఈమె మీద నమ్మకం కుదరట్లేదు సార్, నాకు ఈమె అంటే చిరాకు వస్తుంది సార్ నాకు. మేడం మీరైనా చెప్పండి మేడం, నాకు ఈవిడ వద్దు మేడం.
ఇంకొద్దు.
10 ఏళ్ల జీవితం అయ్యా.
లేదు, మీరు లేకపోతే నేను ఉండలేను. మీరే కావాలి, మీరు పిల్లలు కావాలి.
నేను ఏదో నాకు వస్తారు వద్దు సార్, నాకు విడాకులే కావాలి సార్. నాకు ఈమెను చూస్తేనే చిరాకు వస్తుంది సార్.
వద్దు, నువ్వే కావాలి.
నువ్వు తర్వాత ఆలోచించాల్సింది
నో వద్దు
ఇంకెప్పుడు చేయను, ఇంకెప్పుడు
ఏంటంటే పిల్లలు, ఇద్దరు
మేడం, ప్లీజ్ మేడం.
చేయను.
పిల్లల్ని మేనేజ్ చేయడం కూడా కష్టం. నువ్వు బయటికి వెళ్ళి పని చేసినప్పుడు పిల్లల్ని ఎవరు చూస్తారు మరి?
నేను చూసుకుంటాను మేడం, ఇలాంటి వాళ్ళ దగ్గర మాత్రం పిల్లల్ని చేరనివ్వండి మేడం. నేను నాకు అసలు వద్దు మేడం, నాకు మీరు చూస్తేనే చిరాకు మేడం.
లేదు, ఇంక తప్పు చేశాను, నన్ను క్షమించు.
మీరు చెప్పండి మేడం, నేను అసలు మేడం నాకు వద్దు మేడం ఈవిడి.
పిల్లల కోసమైనా ఆలోచించు, నా కోసం కాదు పిల్లల కోసమైనా ఆలోచించు ఒకసారి.
మేడం మీరు చెప్పండి మేడం, నాకు వద్దు మేడం ఈవిడి, ప్లీజ్.
మమత నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో. భాస్కర్, ఓ పని చేద్దాం. నువ్వు చేసిన పనికి అంటే ఆమెకి నువ్వంటే చాలా ఇష్టము, నీకు ఆమె అంటే చాలా ఇష్టం. ఆమె నీ గురించి భర్తను కూడా మోసం చేసింది. ఈరోజు భర్త విడాకులు తీసుకుంటా అంటున్నాడు, ఆమె చాలా ఫ్రీ అయిపోతుంది. నువ్వు కూడా నీ భార్య నుంచి విడాకులు తీసుకొని ఈమెను పెళ్లి చేసుకో, అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి.
నా కుటుంబాన్ని నాశనం చేసుకోలేను కదా మేడం.
నీ కుటుంబాన్ని మాత్రం నువ్వు నాశనం చేసుకోవు, వేరే కుటుంబాలు మాత్రం నాశనం చేస్తావు. అదేనా నువ్వు చెప్పేది? విను మమత, అర్థమైందా?
మేడం చట్టంలో ఏమైనా ఉందా ఇట్లాంటి వాడి మీద కేసు పెట్టడానికి?
డెఫినెట్లీ డెఫినెట్లీ తప్పకుండా క్రిమినల్ కేసులు వేయొచ్చు,
ఇట్లాంటి వాళ్ళే అసలు ఎలాంటి వాళ్ళ మీద కూడా కేసు పెట్టేసి తోసేయాలి మేడం స్టేషన్లోకి.
చెయ్యాలి. ఇంకోటి మమత తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన కుటుంబం మటుకు వచ్చేసరికి పాడు చేసుకోని అంటున్నాడు. ఈ అమ్మాయి మాత్రం తన భర్తని, మంచి భర్తని కోల్పోయి ఈ రోజు నేను చిన్న తప్పు చేశాను క్షమించమని అడుగుతుంది. ఆ తప్పుని ఎట్లా క్షమిస్తారు నువ్వు చేసిన పనికి? నువ్వు మాత్రం వేరు
అసలు ఇంతకు మీ భార్యకి తెలుసా ఇలా?
తెలియదు మేడం.
మేడం భార్యకి తెలిస్తే ఒప్పుకుంటుందా మేడం? మీరు భలే అడుగుతున్నారు కానీ ఇలాంటివన్నీ దౌర్భాగ్య పనులు తెలియకుండానే చేస్తారు.
ఇప్పుడు ఆ అబ్బాయి విడాకులు ఇచ్చేస్తే మరి ఈ అమ్మాయిని ఇంటికి తీసుకుపోతావా చెప్పు.
తీసుకెళ్ళాను మేడం. తీసుకెళ్తే నాకు నా కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది.
మరి విన్నావా అటు?
చూడ మమత ఎంత తెలివిగా చెప్తున్నాడో అర్థమైందా? నువ్వు ఆకర్షణతో వెళ్ళావో దేంతో వెళ్ళావో తెలియదు కానీ నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నావు.
మొగుడు పాయ్ పిల్లల్ని తీసుకెళ్లిపోతాడు, అతను వెళ్ళిపోతాడు, అప్పుడు నువ్వేం చేస్తావు ఒక్కదానివి?
అంతే. ఇటువంటి కేసుల్లోని మమత లాంటి వాళ్ళు అమాయకత్వంతోనో మరి లేదా వ్యామోహాలకు లోనయ్యో ఇట్లా తమ జీవితాలను పాడు చేసుకుంటే వాళ్ళ జీవితాలు ఏ విధంగా రోడ్డు మీదకి వస్తాయని తెలుసుకోవాల్సినటువంటి విషయం. చూసావా, ఆయన కుటుంబాన్ని పాడు చేసుకోడట, నీ కుటుంబం మాత్రం పాడు చేసి తన అవసరాన్ని తీర్చుకున్నాడు. అది నువ్వు తెలుసుకోవాల్సినటువంటి విషయం.
మేడం ఈవిడే కాదండి, ఇప్పుడు ఈ షో చూస్తున్న వాళ్ళు కూడా ఇలాంటి కంపల్సరీగా తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి.
అవును, అంతే,
ఇప్పుడు మోడర్నైజ్ అవుతున్నాము, అన్ని విషయాల పట్ల అడ్వాన్స్ అవుతున్నాం అని చెప్పి ఇంత అడ్వాన్స్ అవ్వాల్సిన అవసరం లేదు కదా.
అవసరం లేదు.
ఈ నిజంగా ఈ రోజు మనం చేస్తున్నటువంటి వ్యవహారం ఏదైతే ఉందో, ఈ కేసు ఏదైతే ఉందో డెఫినెట్గా మిగిలిన వాళ్ళందరూ కనువిప్పు కలగాలి మేడం.
కనువైపో.
సో ఫైనల్గా ఇప్పుడు ఏమనుకుంటున్నారు?
నాకైతే మీరు విడాకులు ఇప్పించండి మేడం.
విడాకులు మేమే పెంచాలి, కోర్టు ఇప్పిస్తుంది.
నాకు మా ఆయన కావాలి Madam.
Okay sir.
మమత అయిపోయిందమ్మా, నీ స్టోరీ అయిపోయింది, ఏం చేయలేవు ఇంకా.
ఆయన ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వద్దు అని చెప్పేసి అనేస్తున్నాడు అక్కడ.
నీకు బ్రతకడానికి కావాల్సిన మొత్తం నీ పిల్లలకి అన్నీ ఇస్తాడు, నీతో మాత్రం ఉండడు. చాలా కరాఖండికి చెప్తాడు, ఎందుకంటే చట్టం ఆయనకు సపోర్ట్ చేస్తుంది తల్లి. అయిపోయింది. మేము ధర్మం న్యాయం శ్రీవాణి గారు మీ అందరం కూడా నీతి ధర్మం రిలేషన్ అన్నిటి దృష్టిలో పెట్టుకుని మాట్లాడాం.
ఇంత మంచి భర్తను కోల్పోయావు.
చట్టం ఆయనకు చాలా హ్యాపీగా సపోర్ట్ చేస్తుంది, ఆయన ఇష్టం, ఆయన ఎవరు అనడానికి లేదు.
అప్పటికి కూడా చాలా మటుకు నువ్వు ఆడదానివి కదా, తర్వాత బయటికి వెళ్తే ఎలా బతుకుతావని తప్పు నీ వైపు ఉన్నా సరే అతను అడుగుతూనే ఉన్నావు ఎలాగన్నా చూడు అని చెప్పి. అతను మాత్రం చాలా స్ట్రిక్ట్ గా చెప్పేశాడు విడాకులే కావాలని. ఇంకా దాని తగ్గట్టు ఇంకా మేడమే చెప్తారు.
ఆయన కోర్టుకు వెళ్తారు, నాకు విడాకులే కావాలి అని. అయితే ఒకటి, నాకు విడాకులు కావాలి అని అంటున్నాడు కాబట్టి విజయ్ నువ్వు కోర్టుకు వెళ్ళు, నాకు విడాకులు కావాలి అని చెప్పేసి కోర్టులో కేసు వేయి, దాంట్లోనే నాకు పిల్లలు కూడా కావాలని చెప్పేసి నువ్వు అడగొచ్చు.
అవును.
ఆమెకి మీరు ఆర్థికంగా ఏమి ఇవ్వాలనుకుంటున్నారో అది కూడా మీరు చెప్పండి.
ఓకే.
అయితే ఒకటి మమత, నువ్వు అంటున్నావు కదా నా భర్త నాకు కావాలి అని చెప్పేసి, మీరు కోర్టులో నా భర్త నాకు కావాలని చెప్పేసి మీరు పోరాడండి. నిజంగా మీకు అంటే అవకాశం ఏమాత్రము లేదు, చూద్దాం, మీ ప్రయత్నం మీరు చేయండి.
నీకు కూడా రైట్ ఉంది, నీ రైట్ ప్రకారం, ఎందుకంటే నా భర్త నాకు కావాలి అడగాల్సిన అవకాశం ఉంది కనుక చెయ్యి, మా ప్రయత్నం చెయ్యి. మా ప్రయత్నం మేము చేసాం. మంచివాడు కనుక ఇంకా నిన్ను ఇంకా ఏమి చేయకుండా వదిలేశాడు. ఇప్పుడు ఆయన మేము ఇప్పటికీ కూడా మీ ఆయన మంచివాడు కింద లెక్క. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో చూసాం, వెంటనే పేక పిసుకు చంపేయడం అట్లా రకరకాలు చేస్తారు. ఆయన చాలా ఓపెన్గా చెప్పాడు, నీతో ఉండడు నాకు ఇష్టం లేదు, నీకు నమస్కారం. కనుక హ్యాపీగా ఆయన ఏం చెప్పాడు అది చేయడం తప్ప వేరే మార్గం నీకు లేదు తల్లి. నీ జీవితాన్ని నువ్వు పూర్తి స్థాయిలో పాడు చేసుకున్నావు.
So thank you so much lawyer Venkateswari గారు, అండ్ అలాగే thank you so much అండి నాగిరెడ్డి గారు.
నమస్తే.
Thanks a lot.
Thank you.